సంజయ్ సింగ్వి లాల్ సలాం. కమ్యూనిస్టు యోధుడా, కార్మిక నేత, కష్టజీవి పక్షాన నిలిసిన వాడా, హక్కులకై పోరాటం నడిపినవాడా, హైకోర్టులో లాయరుగా ఎదిగిన వాడా, ఉద్యమాల ఊపిరిగా బతికిన వాడా, ఉద్యమాల ఊపిరిగా బతికిన వాడా, ఉరి కొయ్యలనెదిరించ నడిసిన వాడా, సంజయ్ సింగ్వి లాల్ సలాం, సంజయ్ సింగ్వి లాల్ సలాం, సంజయ్ సింగ్వి లాల్ సలాం, సంజయ్ సింగ్వి లాల్ సలాం. టాటా కంపెనీలోన కార్మికుల పక్షాన యజమాన్యాన్ని ఎదిరించి హక్కులు సాధించావు. ముంబాయి కార్పొరేషన్ మున్సిపాలిటీలోన కాంట్రాక్టు కార్మికుల పక్షాన నిలిచావు. హైకోర్టులో కేసు వేసి విజయాన్ని సాధించి వేలాది కార్మికులను పర్మనెంటు చేసినోడ సంజయ్ సింగ్వి లాల్ సలాం, సంజయ్ సింగ్వి లాల్ సలాం, సంజయ్ సింగ్వి లాల్ సలాం, సంజయ్ సింగ్వి లాల్ సలాం. భీమండి, సూరతు, బొంబాయి, ఢిల్లీలోన కార్మికులను ఒకటి చేసి సంఘటితము చేసినోడా, శ్రమ దోపిడినెదిరించి సమరం చేయాలంటూ సర్కారు పైన సమరశిలా పోరాటం, పెట్టుబడి సమాజాన్ని సమూలంగా కూల్చాలని సమాజ స్థాపనకు సమర శంఖమోదినోడ సంజయ్ సింగ్వి లాల్ సలాం, సంజయ్ సింగ్వి లాల్ సలాం, సంజయ్ సింగ్వి లాల్ సలాం, సంజయ్ సింగ్వి లాల్ సలాం. సకల జన శ్రామికులు ఒకటిగా నడవాలంటూ ఐక్య ఉద్యమాలకై ఆరాట పడినోడా, ఎర్ర జెండ సంఘాలను ఒక తాటికి పై తెచ్చి టియుసిఐ జెండ కింద సమీకృతం చేసినావు. కార్పొరేటు సంస్థలపై కన్నెర్ర జయమంటూ శ్రమ దోపిడినెదిరించి చైతన్యం పరిసినోడ సంజయ్ సింగ్వి లాల్ సలాం, సంజయ్ సింగ్వి లాల్ సలాం, సంజయ్ సింగ్వి లాల్ సలాం, సంజయ్ సింగ్వి లాల్ సలాం. ఉద్యమమే ఊపిరిగా ఉక్కు సంకల్పంతో చివరికంటూ పోరాడి అసువులు బాసినావు.
నువ్వు చేసిన ఈ త్యాగం ఈ దేశం మరువదులే. నీ ఆశయాల బాటలోనే అడుగులేసి కదులుతాం. సకల దేశ శ్రామికులం ఒకటమయ్యి తీరుతాం. సమ సమాజ సమరాజ్యం సాధించి తీరుతాం. సంజయ్ సింగ్ లాల్ సలాం, సంజయ్ సింగ్ లాల్ సలాం, సంజయ్ సింగ్ లాల్ సలాం, సంజయ్ సింగ్ లాల్ సలాం. ఇప్పుడే వస్తొస్తా దారిలో రాసుకొని వచ్చిన పాట, చిన్న చిన్న మిస్టేక్స్ ఉన్నాయి, క్షమించాలి.